Hello friends, welcome back to our channel. దక్షిణ శ్రీలంకలో 2000 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న విమానాశ్రయాన్ని లీజుకు తీసుకోవడానికి భారత్ $300 మిలియన్ చెల్లించింది. హిందూ మహాసముద్రంలో పెరుగుతున్న చైనా ప్రభావాన్ని పరిమితం చేసే ప్రయత్నంలో ఇది జరిగింది. నివేదిక ప్రకారం శ్రీలంక మాజీ అధ్యక్షుడు మహింద రాజపక్సే నిర్మించిన మట్టాల రాజపక్సే అంతర్జాతీయ విమానాశ్రయం 2013లో చాలా హైప్తో ప్రారంభించబడింది. దురదృష్టవశాత్తు ఏటా మిలియన్ల మంది ప్రయాణికులకు వసతి కల్పించేందుకు ఉద్దేశించిన విమానాశ్రయం కనీస ప్రయాణికులను కూడా ఆకర్షించలేకపోయింది. ఇప్పుడు ఇది రోజుకు దాదాపు 12 మంది ప్రయాణికులను స్వీకరిస్తోంది. కాబట్టి స్పష్టమైన కారణాల వల్ల మట్టాల రాజపక్స అంతర్జాతీయ విమానాశ్రయం ఇప్పుడు ప్రపంచంలోనే అత్యంత ఖాళీ విమానాశ్రయంగా ఉంది మరియు బియ్యం నిల్వలు చేయడానికి ఉపయోగించబడుతోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తన సముద్ర సరిహద్దుల చుట్టూ చైనా బలగాలు పెరుగుతాయని భారత్ ఆందోళన చెందుతోంది. 2015లో అమెరికా రక్షణ శాఖ ప్రచురించిన నివేదిక ప్రకారం చైనీయులు తమ క్షిపణి జలాంతర్గాములను హిందూ మహాసముద్రంలో నిర్వహిస్తున్నారని ధృవీకరించింది. చైనా తన డిజైన్లను పూర్తి చేయడానికి హిందూ మహాసముద్రంలో తన వ్యూహాత్మక మరియు ఆర్థిక పాదముద్ర పెంచడానికి హంబన్తోట నౌకాశ్రయాన్ని కొనుగోలు చేసింది. అందువల్ల ఈ వ్యూహాత్మక చర్యను ఎదుర్కోవడానికి భారత్ ముందుకు సాగింది మరియు ప్రపంచంలోనే అతి తక్కువ రద్దీ ఉన్న విమానాశ్రయాన్ని కొనుగోలు చేసింది. కొత్తగా కొనుగోలు చేసిన విమానాశ్రయం ప్రస్తుతం చైనా నడుపుతున్న హంబన్టోటా షిప్పింగ్ పోర్ట్ నుండి 30 నిమిషాల ప్రయాణం మాత్రమే. ఈ ఒప్పందం వాస్తవానికి ఒక జాయింట్ వెంచర్. ఇది విశాలమైన శ్రీలంక విమానాశ్రయంపై 40 సంవత్సరాల లీజును మంజూరు చేసింది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.